ఆ పాయసాన్ని తింటుంటాడు. అయితే మళ్ళా ఆ విషయాన్ని చూసిన ఈ బ్రాహ్మణ సన్యాసి వెంటనే ఎంతో కోపంతో క్రోధంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. యశోదమాత ఎంత బతిలాడినా కానీ ఆ బ్రాహ్మణ సన్యాసి అస్సలు పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఒక గుడిలో ఆ రోజు రాత్రి అక్కడ పడుకుంటాడు. అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి గల కారణం కృష్ణుడే అని యశోదమాత కృష్ణుణ్ణి నిందిస్తుంది. అయితే అప్పుడు కృష్ణుడు ఈ విధంగా చెప్తాడు, నా తప్పేమి లేదమ్మా, అతడే నన్ను తినమని మొదటగా నన్ను తినమని పిలిచాడు, అందుకే నేను వెళ్ళి తిన్నాను అనేసి అంటాడు. అయితే యశోదమాత కూడా ఈ విషయం అర్థం కాదు. అయితే ఆ బ్రాహ్మణ సన్యాసి అక్కడ ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ నిద్రిస్తుండగా అతని కలలో శ్రీకృష్ణుడు కనిపించి, ఏమయ్యా ఓ సాధు పొంగవా, నీవే కదా పరమాత్మ, ముందు మీరు స్వీకరించిన తర్వాతే నేను స్వీకరిస్తానని అన్నారు, అందుకే నేను వచ్చి స్వీకరించాను, దాంట్లో నా తప్పేముంది ఓ బ్రాహ్మణ పుంగవా అనేసి ఇలా అంటాడు. అయితే ఆ సన్యాసి వెంటనే నిద్రలేచి వెంటనే గోకులానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి యశోదమాత దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి తల్లి, నేను చేసింది చాలా తప్పు అనేసి కృష్ణుడు ఎంగిలి చేసిన ఆ పాయసాన్ని భుజించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ చెప్పండి జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.